అన్నాడు. ఈ రోజున నువ్వు మనుషులతో పోరాడుతున్నావు, అన్నదమ్ముల మీద గొడవలు పెట్టుకుంటున్నావు, తల్లిదండ్రుల మీద గొడవ పెట్టుకుంటున్నావు, ఏ మాత్రం కనికరం లేకుండా పోతుంది. ఒక చిన్న మాట అంటే తట్టుకోలేకపోయి వాళ్ళ మీద గొడవ పడుతున్నావు, కానీ వాళ్ళల్లో ఉన్న దురాత్మ నువ్వు గ్రహించలేకపోతున్నావు. దేవుని మందిరానికి వెళ్తున్నప్పుడు ఏ అయితే నీకు ఆటంకంగా ఉన్నాయో వారిలో ఏం ప్రవేశించినాయి అంటే దురాత్మలు ప్రవేశించినాయి. అందుకే నీ కుటుంబం గలిబిలితో ఉంటుంది. నీవు ఎంత ప్రార్థన చేసినా, ఎంత విధానము చేస్తున్నా నీ కుటుంబంలో ఒక గలిబిలి సృష్టిస్తున్నాడు. కారణం ఏంటంటే నువ్వు సాతానికి దగ్గరగా ఉన్నావు, దేవుడికి బహుదూరంగా ఉన్నావు. కానీ దేవుడు ఏమంటున్నాడంటే నా మాట ప్రకారం, నా వాక్యానుసారంగా నేను చెప్పినట్లుగా నువ్వు జీవించగలిగితే నీకు ఒక అధికారం ఇవ్వబోతున్నాడు. ఏ అధికారం అంటే పరలోకములో కూడా అవి రానియకుండా నీకు బంధించగలిగిన శక్తిని ఇవ్వబోతున్నాడు. ఈ రాత్రి దేవుడు నీతోనే మాట్లాడుతున్న ప్రియ దేవుని బిడ్డ, దేవుని బిడ్డగా నువ్వు పేరు చెప్పుకొని లోకములో ఉండటానికి వీల్లేదు. నువ్వు లోకముతో కలుస్తున్నావు, ఆ లోకము ఒకరోజు నిన్ను కలిపి నరకంలో పడవేయబోతుందంట. ఎందుకో ఇక్కడ వాక్యములో బహుసూటిగా దేవుడే మాట్లాడుతున్నాడు. మరియు మీలో ఇద్దరు తాము వేడుకొని దేని గూర్చైనా, ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామము కూడి ప్రార్థన చేస్తానని ఎవరైతే దేవుడు చెప్పాడో ఆ మాటను కూడా ఇక్కడ తీసుకొస్తున్నాడు. మరియు మీలో ఇద్దరు తమను వేడుకొని దేనిని గూర్చైనా భూమి మీద ఏకీభవించిన ఎడల అది పరలోకములో తన తండ్రి వలన వారికి దొరుకునని మీతో చెప్పుచున్నాను. ఇది మీ కష్టార్జితము కాదు, నీకు ఆరోగ్యం వస్తుంది కాబట్టే నువ్వు ఏదైనా సాధించగలుగుతున్నావు. దేవుడు జ్ఞానము లేకపోతే నువ్వు ఏ మాత్రము ఏమీ చేయలేవు. ఉదయాన్నే దేవుడు నీకు అంత కృపనిస్తూ ఉంటే ఆ కృపని నువ్వేం చేస్తున్నావు అంటే వదిలేస్తున్నావు. అందుకే దేవుడు చాలా బాధతో చెప్తున్నాడు, తన పిల్లలు ఏకీభవించలేకపోతున్నారు. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామము కూడి ఎవరైతే ప్రార్థన చేస్తారో వారి మధ్యనుంటానన్న దేవుని యొక్క మాటను విడిచిపెట్టేస్తున్నారు. ఈరోజు దేవుడి వాక్యం సెలవిస్తుంది, మీరు ఇద్దరుగా కూడి ఉంటే వారి మధ్య నేనుండి కార్యం చేస్తానంటున్నాడు. కానీ ఇద్దరుగా కూడనీయకుండా ఈ సాతాను ఏం చేస్తుందంటే భార్య భర్తల మీద గొడవలు, దేవు కుటుంబ సమేతంగా ప్రార్థన చేయనీయకుండా మీ కుటుంబాన్ని విచ్ఛిన్నం చేసేస్తుంది. ఒక్కరుగా ప్రార్థన చేస్తున్నారు కానీ భార్య చేస్తే భర్త చేయడు, భర్త చేస్తే భార్య చేయదు, పిల్లలు చేయరు. ఇలా దేవునికి ప్రార్థన చేయకపోవటం ద్వారా నీ కుటుంబంలో నువ్వే కష్టాలు తెచ్చుకుంటున్నావు. అదేమన్నా అంటే దేవుడికి అవును నేను కష్టపడుతున్నాను కాతే నా నుండే నీ నుండి కష్టము ఇస్తున్నాడు అంటే దేవుడి కృపే, అది గ్రహించట్లేకపోతున్నావు. ఇది నాది, నాదన్నది ఈ లోకంలో లేదు అని దేవుడే చెప్తున్నాడు. నీదన్నది ఏదీ లేదు, అన్నీ నేను ఇచ్చింది. నువ్వు చదువుకున్న జ్ఞానం ఇచ్చింది దేవుడు, అందుకే నువ్వు ఒక ఉద్యోగం చేయగలుగుతున్నావు. నలుగురిలో ఎలా మాట్లాడాలో నేర్పించేది దేవుడు. అందుకని నువ్వు ఎలా మాట్లాడాలో తల్లిదండ్రుల ద్వారా నేర్పించి వారిని ఏ విధంగా అయితే సమృద్ధిలోకి నడిపిస్తున్నాడు. కానీ ఈ రోజున ఏమంటున్నారంటే, నాది, నా కష్టార్జితం, నేను చెమటోడ్చి నేను పని చేస్తేనే కుటుంబం గడుస్తుంది, ఏది నీది కాదు. దేవుడు అదే చెప్తున్నాడు. నీవు ప్రార్థన చేస్తేనే, నీ కుటుంబ సమితము ప్రార్థన చేస్తే ఈ రోజున నీ కుటుంబంలో అప్పుల సమస్యలు ఉండవు. ఆ అప్పుల సమస్యలు ఎలా తీర్చాలో దేవుడు ఆ జ్ఞానాన్ని ఇస్తాడు. ఒక రోజున ఏలియా ఒక ప్రదేశానికి వెళ్ళినప్పుడు అప్పుల సమస్యతో బాధపడుతున్న ఒక తల్లి ఉందంట, ఒక విధవరాలు ఉందంట. అమ్మా, ఇప్పుడు నా పరిస్థితి, నేను చనిపోయే స్థితిలో ఉన్నానయ్యా, నాకు ఏం చేయాలో తోచట్లేదంటే, ఏం చేయాలంటే నీవు నీ దగ్గర ఏముందంటే నూనె ఉందని చెప్పిందంట. ఆ నూనెను ఎవరెవరి దగ్గర అయితే నువ్వు అప్పు తీసుకున్నావు, ఎవరెవరి దగ్గర అయితే నువ్వు అప్పు తీసుకున్నావో, ఎంతమంది దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర ఒక్కొక్క దాకను, ఒక్కొక్క పాత్రని తీసుకురా అన్నాడు. ఆ పాత్రని తీసుకొచ్చినప్పుడు అక్కడ దైవజనుడు దేవుడికి ప్రార్థన చేయగా దేవుడు ఆ నూనె నింపబడి ఆ పాత్రలన్నీ నింపబడి అంట. ఆ పాత్రలు నింపబడి ఇదిగో వీటిని అమ్మి వారి అప్పు తీర్చేయమన్నాడు. అంటే అక్కడ వీరిరువురు ప్రార్థన చేశారు. అక్కడ సేవకుడు ఉన్నాడు, అలాగే దేవుని వెంబడించే స్త్రీ ఉంది. వీరిరువురు ప్రార్థన చేయబడిన అక్కడ ఒక అద్భుతం జరిగింది. అందుకే దేవుడు ఏమంటున్నాడంటే, ఎక్కడ ఇద్దరు నా నామము కూడి ప్రార్థన చేస్తే వారి పట్ల ఒక అద్భుతం చేయబోతున్నాడు. ఈ రోజున మీరందరూ కలిసి దేవునితో గడపకుండా సాతాను విడదీయేస్తున్నాడు. ప్రార్థన చేయడానికి మనసు రానియకుండా శరీరాన్ని బలహీనపరుస్తున్నాడు. దేవుని వాక్యము సెలవిస్తుంది, ప్రియ దేవుని బిడ్డ, ఆత్మ బలముగా ఉందంట, శరీరం బలహీనంగా ఉంది. ఆనాడు ఏ విధంగా అయితే మోషే విస్తారంగా వాక్యము చెప్తూ చెప్తూ ఆయన మూల పడిపోతే అక్కడ శిష్యులు పట్టుకున్నప్పుడు అంటున్నాడు, శరీరం బలహీనమే కాదు, ఆత్మ బలము కలిగింది. ఈ శరీరము ఈ భూమిలో కలిసిపోతుంది, కానీ ఆత్మ దేవుని చేతిలోకి వెళ్ళాల్సింది. కానీ నువ్వు ఈ శరీరముతో పాటు నీ ఆత్మను కూడా నరకానికి తీసుకువెళ్ళిపోతున్నావు. ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది, ప్రియ దేవుని బిడ్డ, నీవు మనుషుల వైపు చూసి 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 వాళ్ళు చూస్తున్నారు, నువ్వు దేవునికి దేవునితో గడపలేకపోతున్నావు. మనుషులు వాళ్ళు ఇలా చేస్తున్నారని చెప్పి నువ్వు కూడా అదే విధంగా జీవిస్తున్నావు. అందుకే దేవుడు ఏమంటున్నాడంటే, నా వారు నా వైపు చూస్తూ నడుస్తారు అంటున్నాడు.
దేవుని పిల్లలని పేరు చెప్పుకుంటూ దేవుని మందిరానికి వెళ్తున్న వారు ఒక్కటే మార్గం, దేవుని మార్గమే. లోక మార్గానికి వెళ్ళరు. లోకములో ఉన్న వాటి కోసం పరుగులు తీస్తున్నారంటే మీరు ఎవరి చేతిలో ఉన్నారంటే ఒక పక్క దేవుడికి చిన్న చోటు ఇచ్చి సాతానికి ఎక్కువగా ఇచ్చేస్తున్నారు. అందుకే ఈరోజు నువ్వు ప్రార్థన చేయాలనే మనసు లేదు. నా తండ్రితోనే గడపాలి, నా సమస్యలు నా తండ్రికి చెప్పుకుంటే ఆ సమస్యను తీరుస్తాడనే మనసు నీలో లేదు. దేవుడంటే భయం లేదు, తండ్రి అంటే భయం లేకుండా పోయింది. లోకములో ఆకాశం నుండి దేవుడు చూస్తున్నాడు, నా క్రియని ఎరగలేకపోతున్నావు కనుక ఈరోజు నువ్వేమవుతున్నావంటే దేవునికి దూరం అయిపోదు. అందుకే దేవుడు ఏమంటున్నాడు, అమ్మా నా ప్రియ కుమార్తె, నా ప్రియ కుమారుడా, నా వైపు చూడు, ఆ సాతానును జయించగల శక్తి నేను ఇస్తాను, ఆ సాతాను సమూహంలో జయించగల బలాన్ని నేను ఇస్తాను, నేను చెప్పినట్టు నడువు తల్లి అని అడుగుతున్నాడు. కానీ నువ్వు మనుషుల వైపు చూసి, ఆ హంగు ఆర్భాటాలు చూసి, ఆనాడు ఏదెను తోటలో ఎంతో సంతోషంగా అవ్వ ఆదాములు ఎప్పుడైతే ఏదెను తోటలో దేవుడు వద్దు అని పని చేసి వారి శాపాన్ని తెచ్చుకున్నారు. ముళ్ళ పొదల్లో, గచ్చ పొదల్లో రక్తము కార్చుతూ చెమట కారుస్తూ బహు కష్టము పొందుకొని ఆహారం తినగలిగారు. కానీ ఏదెను తోటలో ఉన్నప్పుడు వాళ్ళకి ఆకలి బాధ కూడా తెలియదు. నిత్య జీవం అనే ఫలాలు తిన్నారు. ఈ రాత్రి పరిశుద్ధాత్మ దేవుడు చెప్తుంది ఒక్కటే, నువ్వు నిత్య జీవం అనే ఆహారం తినాలంటే అది ఎక్కడ దొరుకునంటే పరలోకంలో దొరుకును. దేవదూతలు తినే మన్నా ఎక్కడ దొరుకుతుందంటే పరలోకంలో దేవుడు దాచిపెట్టాడు. ఈ రాత్రి కాల సమయంలో నువ్వు వాటిని పొందుకోవాలంటే, జీవాహారమును నువ్వు తినగలగాలంటే నీవు చేయాల్సింది ఒక్కటే, దేవుని వైపు తిరగాలి. దేవుడు చెప్పినట్లు ఇదిగో దేవుడు వద్దు, ఇలాంటి పనులు చేయవద్దు అన్నప్పుడు వాటిని మానివేసేసేయాలి. ఈ రాత్రి దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ఎంతకాలం దేవుడికి దూరం అయిపోయి దేవునికి వ్యతిరేకంగా జీవించి ఈ రోజున తల్లిదండ్రుల ప్రేమ లేకుండా పోతుంది, అన్నదమ్ముల ప్రేమ లేకుండా పోతుంది, ఎవరితో ఎలా మాట్లాడాలో తెలియదు, తండ్రిని ఎలా గౌరవించాలో తెలియదు, తల్లిని ఎలా గౌరవించాలో తెలియదు. బహు భయంకరమైన పరిస్థితులకు వెళ్ళిపోతున్నారు. సాతాను చేతిలో చిక్కుపోయి, సాతాను యొక్క మాటలకు లోబడిపోయి, సాతాను యొక్క ఆలోచనలు సాతాను యొక్క హృదయములకు చొచ్చుకొని ఈ రోజున బహు భయంకరంగా తయారైపోయారు. పెద్దవాళ్ళు గౌరవించాలన్న మనసు లేక నోరార వారిని అనేక మాటలంటూ హృదయాన్ని గాయపరుస్తున్నారు. ఈ రాత్రి దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నువ్వు బహు శ్రమ తెచ్చుకుంటున్నావు. నువ్వు అనుకుంటున్నావు ఈ రోజు నేను కష్టపడి సంపాదిస్తున్నా, ఆ కష్టమును ద్వారానే నా కుటుంబాన్ని పోషించుకుంటున్నా, ఇన్ని అప్పులు చేసినా ఆ అప్పులను తీర్చుకుంటున్నా, అన్ని ఎన్నో అనుకుంటున్నా. కానీ దేవుడు ఏమంటున్నాడంటే, ఈ రాత్రి నీ ప్రాణం తీసుకెళ్ళిపోతే నువ్వు ఎవరు అప్పు తీర్చగలుగుతావు? ఈ రాత్రి నీ ప్రాణం తీసుకెళితే నువ్వు ఎవరు ఏ ఏ ఫంక్షన్లు చేసుకోగలుగుతావు? సమయం ఉన్నప్పుడే సద్వినియోగం చేసుకోమన్నాడు దేవుడు. టైం is very valuable అంటున్నాడు. సమయాన్ని నువ్వు దుర్నీతి చేసుకుంటున్నావు. మనుషుల వైపు, మనుషుల ఆలోచనల వైపు, మనుషుల యొక్క తలంపుల వైపు నువ్వు ఉండి నువ్వు దేవునికి బహుదూరం అయిపోతున్నావు. దేవునితో గడపాలంటే ఒక గంట దేవుడితో గడపలేకపోతున్నావు, ఒక నిమిషం దేవుడితో మోకరిల్లో లేకపోతున్నావు. నీకున్న సమస్యలు వాళ్ళకి వీళ్ళకి చెప్పుకొని ఏడుస్తున్నావే కానీ దేవుని పాదాల దగ్గరికి వచ్చి ఏ మాత్రం చెప్పుకోలేని స్థితిలోకి వెళ్ళిపోయాయి. కారణం ఏంటంటే నువ్వు దేవుడికి దగ్గరగా ఉన్నావు అనుకుంటున్నావు కానీ దూరంగానే ఉండిపోయావు. అందుకే నీ కుటుంబాలు, నీ బిడ్డల ఆరోగ్యం చెడిపోతుంది. నీవు ఎక్కడికి వెళ్ళినా, ఏ సమస్యల్లో వెళ్ళినా నీకు విజయం రానియకుండా సాతాను అడ్డుగోడ వేస్తున్నాడు. కానీ ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు, ఏ సాతానైతే నిన్ను అడ్డుగోడ వేస్తున్నాడు, ఏ సాతానే దురాత్మలైతే నీ ఇంటిలో ప్రవేశిస్తున్నాయో వాటినన్ని పారదోలగలిగిన శక్తి నీకు ఇస్తానంటున్నాడు. మరి ఈ రాత్రి దేవుని వైపు చూస్తే, దేవుని వైపు నువ్వు నడిస్తే నీ సమస్యను నువ్వే తీర్చుకోగలుగుతావు. ఈ రాత్రి దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నీతో నాతో ఎవరైతే వాక్యం వింటున్న, యూట్యూబ్లో ఉంటున్న వారందరితో ఒకటే మాట మాట్లాడుతున్నాడు. ఈరోజు నాకేంటి ఈ అప్పుల సమస్య, ఏంటి నేను ఏం చేయలేని పరిస్థితిలో ఉన్నాను. అందుకే దేవుడు ఏమంటున్నాడంటే, నువ్వు ఒంటరిగా ప్రార్థన చేయటం, నీ కుటుంబ సమేతముగా, నీ కుటుంబంలో ఏ సమస్య ఉందో, ఏ ఇబ్బంది ఉందో, ఇద్దరు ముగ్గురు నా నామము కూడి ప్రార్థన చేస్తే వారి మధ్యకు వచ్చేస్తానంటున్నాడు. యేసయ్య మీ మధ్యలోకి వస్తే నీకున్న సమస్యలు తొలగిపోతాయి, నీ ఇంటిలో దురాత్మలు పారిపోతాయి. ఎందుకంటే పరిశుద్ధుడున్న స్థలములో అపవిత్రతకు చోటు లేదు. ఈ రాత్రి ఎన్నో కుటుంబాలు ఎన్నో విధాలుగా నాశనం అయిపోతున్నాయి. దేవుడు చూసి ఏడుస్తున్నాడు, నా పిల్లలు నన్ను నన్నే నా పైన తిరుగుబాటు చేస్తున్నాడు. ఇశ్రాయేలు ప్రజలారా, నా రొమ్మునే ఆనుకున్న వారు మీరు ఈ రోజున ఆ రొమ్మునే గుద్దుతున్నారంట, ఆ రొమ్ము మీద కాలుతో వేసి తొక్కుతున్నారంట. తన పిల్లలే ఈ రోజున దేవుణ్ణి బహు భయంకరంగా వేధిస్తున్నారు. మాటల ద్వారా, చేష్టల ద్వారా ఆయన హృదయాన్ని గాయపరుస్తున్నారు.
నీ తల్లిదండ్రులకు నువ్వు ఎక్కడైనా తప్పుగా కనపడితే భయపడుతున్నావు, కానీ దేవుడు చూస్తున్నాడనే భయం నీకు కనపడతల్లా. యవ్వన కాలంలో దేవుడు కాడి మోయాల్సిన పోయి లోకమనే కాడిని మోసి అనేకులు పాడైపోతున్నారు. వ్యసనాలు, తాగుడుకు బానిస అయిపోతున్నారు, తల్లిదండ్రులు మాట వినలేకపోతున్నారు. దీని అంతటికి కారణం నువ్వు దేవునికి చోటిస్తున్నావు అని చెప్పి అలా సాతానికి చోటిచ్చేస్తావు. అందుకనే దేవుడు ఏమంటున్నాడంటే, ఈ రాత్రి దేవుడు ఒకటే చెప్తున్నాడు, నా బిడ్డలారా నా మాట వినండి, నేను చెప్పినట్లు జీవించండి. నేను వద్దన్న పని చేసి నువ్వు నరకానికి వెళ్ళకూడదని నేను ఎన్నో ప్రయత్నాలు చేశాను. ఆఖరికి పరిశుద్ధుడు పరిశుద్ధుడనే ఆ మహిమ సింహాసనాన్ని కూడా నీకోసం దిగొచ్చేశాను. ఆ యొక్క పొట్టి గొడుపులో ఎంతో భయంకరమైన పశువుల పాకలో ఒక రారాజు పశువుల పాకలో పుట్టాడు. ఎన్నో అవమానాలు పొందాడు, వడ్రంగి పనిచేశాడు. దేవుడే వడ్రంగి పనిచేసి తన తల్లికి ఆశ్రయంగా ముప్పై సంవత్సరాలుండి మూడున్నర సంవత్సరాలు దేవుని సువార్త కోసము ప్రాణత్యాగం చేశాడు. ఈ రాత్రి దేవుడు అంటున్నాడు, ఇదంతా ఎవరి కోసం? నీవు నశించిపోకూడదని కోసం. ఈరోజు దేవుని మాటలు కొంతమందికి వెర్రితనమైపోయింది. దేవుడి మాటలంటే, కానీ దేవుడు ఏమంటున్నాడే అది విని నడిచే వారికి అది బహు శక్తినిస్తుందంట. ఈ లోకంలో ఉన్న ఆనందము కొంత ఆనందాన్ని నీకు కలగజేస్తుంది, తర్వాత విషాదాన్ని మిలుస్తుంది. ఈ రోజున దేవుని కోసం నువ్వు ఎన్నైతే అవమానాలు పడుతున్నావు, నిందలు పడుతున్నావు, శ్రమలు పడుతున్నావు, ఒక రోజు నీవు ఆనందకరమైన స్థలంలో ఉంటావు. ఈరోజు నిన్ను ఏడ్పించిన వారు, నిన్ను అవమానం చేసిన వారందరూ ఒకరోజు ఏడ్చే స్థలములో ఉంటారు, పొల్లు కొరకటయు ఏడ్చే స్థలంలో ఉంటారు. అందుకే దేవుడు అంటున్నాడు, నువ్వు అలా బ్రతకడానికి వీల్లేదు ప్రియ దేవుని బిడ్డ, నీవు అలా బ్రతకడానికి వీల్లేదు. నా వైపు తిరుగు ఇశ్రాయేలారా, నా రొమ్మును గుద్దు నన్ను అవమానం చేసినా సరే మీకు ఒక అవకాశాన్ని ఇస్తున్నాడు దేవుడు. నా వైపు తిరగండి, నా మాట వినండి, నా కట్టడాలను ఆచరించండి అని దేవుడు చెప్తున్నాడు. ఈ రాత్రి అదే విధంగా యేసయ్య అంటున్నాడు, ప్రాణం పెట్టిన తండ్రిని మర్చిపోవద్దు. నీకోసం సాతాను ప్రాణం పెట్టాడా? నీకోసం ఏమైనా త్యాగాలు చేశాడా? ఏ మాత్రం సిలువైనా మోసాడా? కానీ నువ్వు సైతాను వైపే తిరుగుతున్నావు. నీకోసము నూట డెబ్బై ఐదు కేజీల బరువు కలిగిన సిలువను గోల్గొత్తా కొండ దాకా మోస్తున్నాడు. ఒక పక్క కొరడా దెబ్బలు, ఒక పక్క ఉమ్ము వేస్తున్నారు, రాళ్లతో కొడుతున్నారు, శరీరము గాయాలైపోతున్నాయి, రక్తము ధారలుగా కారిపోతున్నాయి. నూట డెబ్బై కేజీలు కలిగిన ఆ బరువును మోస్తూ ఒక పక్క నోటి శరీరము నలిగిపోతుంది, దురుసతనంగా మాట్లాడుతూ బూతులు మాట్లాడుతూ దేవుని అవమానం చేస్తూ ఉంటే హృదయము కూడా బద్దలైపోతుంది. అంతటి వేదన అనుభవించాడు కేవలం నా పిల్లలు నరకానికి వెళ్ళకూడదు.
దాహం అంటే చేదు చిరకనిచ్చాడు దేవుడు. ఆనాడు ఏ విధంగా అయితే దాహం అనగా ఒక సమరయ స్త్రీకి జీవజలాన్ని ఇస్తానన్నాడు. అలాంటి జీవజలం ఇచ్చే దేవుడు దాహానికి అలమటించిపోయాడు. కనీసం ఏ మాత్రం కనుకలేం లేకుండా ఆయన దాహాన్ని కూడా తీర్చకుండా చేదు చిరకను అందించాడు. ఎన్ని ఇన్ని అవమానాలు చేస్తున్నావు. ఒక మాట అంటే నువ్వు తట్టుకోలేవు. ఒక మీ అన్న ఒక మాట అన్నాడో తట్టుకోలేడు, నీ చెల్లి ఒక మాట అంటే తట్టుకోలేడు, నీ తల్లి అంటే ఒక మాట అంటే తట్టుకోలేవు. కానీ దేవుడు అన్నీ భరిస్తూ భరిస్తూ ఎందుకోసం అంటే తన పిల్లలు నరకం అనే వేదనలో పడకూడదు, అగ్ని ఆరదు పురుగు చావని స్థలంలోకి వెళ్ళకూడదని ప్రాణం పెట్టిన నిజ స్నేహితుడు ఆయన. అలాంటి స్నేహితుడిని మర్చిపోయావు. అలాంటి స్నేహితుడు మర్చిపోయి నీవు నీ కష్టము తెచ్చుకున్నావు. దేవుడు ఎన్ని మార్లు గద్దించినా ఒక రోజున హఠాత్తుగా మరణం వస్తే నీవు నరకానికి వెళ్ళిపోతావు. ఈ రాత్రి దేవుడు అంటున్నాడు, ఆయన గద్దింపుకు నువ్వు లోబడితే ఖచ్చితంగా నా నిత్య జీవం వైపు తీసుకెళ్తాడు. ఈ రాత్రి దేవుడు అంటున్న మాటను ఒక్కసారి ఆలోచించు. ఎంతకాలం దేవుడికి దూరం అయిపోయి ఉన్నావు? ఎన్నిసార్లు దేవుని ఏడిపించేవాడుగా ఉన్నావు? ఈ రాత్రి దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఈ ఎన్ని తప్పులు చేసినా వాటిని విడిచిపెట్టి మరొక అవకాశం ఇవ్వబోతున్నాడు. అందుకే దేవుడు అంటున్నాడు, మీరు ఇద్దరుగా కూడి ప్రార్థన చేస్తే నీ సమస్య నేను తీరుస్తాను అంటున్నాడు. నీ ఇంటిలో ఏ సైతాను ప్రవేశించిందో, ఏ దురాత్మలు ప్రవేశించినా నీకు తెలీదు, పరమ తండ్రికి తెలుసు. నువ్వు ఎప్పుడైతే దేవునికి మొర పెడతావో, నా కుమార్తె నీకు నా నా నోటిలో నీ నోటిలో రెండంచెల ఖడ్గం పెట్టాడు దేవుడు. అందుకే దేవుడు అంటున్నాడు, నీవు ఒక్క మాట అంటే అది హృదయానికి ఒక మనిషికి గుచ్చుకుంటుందంటే నీ నోటిలోనే రెండంచెల ఖడ్గం పెట్టాడు. మంచి చెడు అన్నది నీ చేతిలోనే ఉన్నది. దేవుడు తన పిల్లలకు ఒక పరీక్ష పెడుతున్నాడు. నా పిల్లలు మంచి మార్గమే నడుస్తారంటే సాతాను ఏమంటున్నాడంటే ఆ మంచిని చెడగొట్టి నేను చెడ్డ మార్గం నడిపిస్తానంటున్నాడు. లేదు లేదు, నా పిల్లలు ఖచ్చితంగా నా మాటే వింటారని దేవుడు. ఇటుపక్క సాతాను ఏమంటున్నా, నీ మాట నుండి నా వైపు తిప్పుకుంటానని. వీరిరువురి మధ్య ఎప్పుడు యుద్ధం జరుగుతూనే ఉంది. కానీ నువ్వు తండ్రిని గెలిపించేవాడిగా ఉండాలి. యోబు ఎన్ని శ్రమలు వచ్చినా ఏ మాత్రం నోటి మాటతో కూడా దేవుని అవమానపరచలేదంట. ఈ రాత్రి నువ్వు అలాగే ఉండాలి, అలాగే జీవించాలి. అపోస్తుడైన సౌలుగా ఉంటున్న వాడు, నరహత్య చేసిన వాడు, క్రైస్తవులను చంపేసిన వాడు, ఆ పౌలు ఏ విధంగా అయితే మారాడో, దే ఒకటే అంటున్నాడు, నేను గురి యొద్దకే పరిగెడుతున్నా, నా గురి యేసు ప్రభువారే.
నేను ఒకటే అంటున్నాడు అక్కడ పౌలు గారు, ఒకే మాట అంటున్నాడు, నేను క్రీస్తుని పోలి నడుచుకుంటున్నాను, మీరు నన్ను పోలి నడుచుకోమంటున్నాడు. అంటే ఎంత ధైర్యము కలిగిన మాట అంటున్నాడు ఒకసారి ఆలోచించు. ఈ రాత్రి నువ్వు అలాంటి ధైర్యంగా ఉండగలుగుతున్నావా? సాతానుకు సవాలు విసరగలుగుతున్నావా? నేను నీ మాట వినను, నువ్వు చేసే చేష్టలకు నేను లోబడను, నీ ఆచారాలకు నేను లోబడను, నా తండ్రి యొక్క కట్టడానికి నేను లోబడతానని నువ్వు సవాల్ చేస్తే దేవుడు నీ వైపే యుద్ధం ఆడుతున్నాడు. దేవుడు నీ కుటుంబం వైపు యుద్ధం ఆడబోతున్నాడు. ఏ దురాత్మ సమూహములైతే నీ ఇంటి ఆవరణలో ఉన్నాయో, ఏ చీకటి బంధకాలైతే నిన్ను పట్టి నరకానికి లాక్కెళ్ళాలనుకుంటున్న వాటితో యుద్ధం చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఈ రాత్రి దేవుడు చెప్తున్న మాటే, మీరిరువురుగా ప్రార్థన చేయండి, కుటుంబ సమేతంగా ప్రార్థన చేయండి. ఖచ్చితంగా దేవుడు వారి ప్రార్థన ఖచ్చితంగా ఆలకిస్తానంటున్నాడు. ఆయన మాట ఇస్తే తప్పే దేవుడు కాదు. సాతానైతే మాట తప్పుతుంది, మనుషులైతే మాట తప్పుతారు, నీ బంధువులు మిత్రులైతే మాట తప్పచ్చు, కానీ దేవుడి అన్నటికీ మాట తప్పుడు. ఆయన వాగ్దానం ఇచ్చాడంటే ఆయన ఇచ్చిన వాగ్దానం నెరవేర్చేదాకా వదిలిపెట్టడు. ఈ రాత్రి నువ్వు అలా జీవించాలనుకుంటే ఈ రాత్రి దేవుణ్ణి అడుగుదాం, అయ్యా నా జీవితాన్ని మార్చాయా, నేను నీ మార్గంలో నడవాలనుకుంటున్నాను. లోకములో ఉన్న ఆచారాలకు నేను లోబడకూడదు, లోకంలో ఉన్న మనుషులకు నేను లోబడకుండా నీ వైపే తిరిగి నీతో సమయం గడిపే మనసు నాకు కావాలని రాత్రి అడిగితే దేవుడు ఇవ్వబోతున్నాడు. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.